అవినీతితో ఐఏఎస్గా ఎంపికైన పూజా ఖేద్కర్ బీహార్లో నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ అయినప్పుడు ప్రేరణతో ధనలక్ష్మి పంతగాని గారి కలం నుండి జాలువారిన అమూల్యమైన కవిత ఎటుపోయినావు సూరీడా. కొడుకు కోసం ఓ తల్లి మనోవేదన.
ఎటుపోయినావు సూరీడా, ఏమైనావు నారేడా. అమ్మపై కోపం వచ్చి ఏ మూలన దాగావో, ఆకలితో అలమటిస్తూ ఎంత చిక్కిపోయావో, ఏ గ్రహణం నిన్ను చుట్టిందో, ఏ భూతం నిన్ను పట్టిందో. పట్టు విడుపుల పల్లె సీమల్లో చట్టులైన నీతి కొరకు చెట్టు పుట్టల పోరాడుచుంటివా. నీవు లేకుంటే నా పొద్దు పొడవదయ్యా. కళ్ళు వాకిట నిలిపి కలవరిస్తుంటిని, ఎరుపెక్కిన నయనాలు వెక్కి వెక్కి ఎండిపోయే. ఎటుపోయినావు సూరీడా, ఏమైనావు నారేడా.
ఏమి చెప్పనమ్మా నా గుండె వేదన. ఎటు చూసిన స్కాములు, ఎగ్జామ్ పేపర్ల లీకులు, సివిల్స్ నీట్ అనే తేడాలే లేవు, అంతా అవినీతిమయం. ప్రతిభకు లేదు పట్టం, నిజాయితీని నమ్మిన నాకెవరమ్మా చుట్టం. స్వాములు ఆ స్వాములదే రాజ్యం, ప్రైవేటు కొలువులలో కూడా అయినవాడికే స్థానం. ఈ పేదవాడికి ఏదమ్మా ఆస్థానం. వడిలిపోయిన నీ కడుపుకు పట్టెడన్నం పెట్టలేని దౌర్భాగ్యం. ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణికి ఛిద్రమై నీరసించిపోతినమ్మా. ఎండమావులకై పరుగులెట్టి ఎండిపోయి ఉంటినమ్మా. ఆశలన్నీ కోల్పోయి నీకు ఆసరా ఇవ్వలేక, గమ్యం తెలియక గతించిపోతినమ్మా. నీ ఆశలన్నీ చిదిమి వెళ్ళిపోయానమ్మా. కలత చెందిన నిదురలో కలువరింతలు కలుగగా, పేగుబంధం కదిలగా, అమ్మ ఊపిరి ఆగెగా.